వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఈ దగ్గర దగ్గర కోటి రూపాయల 6 లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డెనామినేషన్స్ అన్నీ కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్గా ఏంటంటే, చిల్లరగా మన సంతల్లోని, అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ కరెన్సీ తీసుకుంటారు. సో ఈ విధంగా మనకి సర్క్యులేట్ చేయడానికి, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మోర్ నంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి రోడ్డు పక్కన. ఈ చెరుకు రసం షాపులు, అలాగే ఇవన్నీ వస్తాయి కాబట్టి, అలాగే ట్రాన్సాక్షన్, రైల్వేలో మూమెంట్ పెరుగుతుంది, ట్రైన్స్లో పబ్లిక్ మూమెంట్ పెరుగుతుంది, సెలవులు వస్తాయి కాబట్టి. సో ఈ 2-3 నెలల్లో వీళ్ళు దీని అంతటిని కూడా మొత్తం వైడ్ స్ప్రెడ్ సర్క్యులేషన్ చేయడానికి they were planning. So ఆ టీం చాలా బాగా చేశారు. గత కొద్ది కాలంగా దీని మీద బాగా అటెన్షన్ పే చేశారు. బట్ అల్టిమేట్లీ ఒక నలుగురితో అయిపోతుంది అనుకుంటే, then DSP and CI, లేదు లేదు సార్, దీని వెనక పెద్దగా ఉంటుందని చెప్పి, then అంతా అనాలిసిస్ చేసి వెళ్ళి చేసేవాడు. నెక్స్ట్ హరిబాబు అనే ఆయన హైదరాబాద్ చూసుకున్నాడు. హరిబాబు అనే ఆయన లాసెస్ వచ్చాయి ఆయనకు కూడా స్వీట్ షాప్లో. కానీ హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక సో అక్కడికి వెళ్ళి ఆయన కొంత చూసిన తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి he wants money అని వీళ్ళిద్దరినీ అప్రోచ్ అయ్యాడు. Then Madhu దగ్గరికి వెళ్ళారు. దీనికి ఎలాగ ఇస్తారు అంటే, 1 లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, ఒరిజినల్ క్యాష్ ఇస్తే 3 లక్షల రూపాయలు తిరిగి ఇస్తాడు ఈయన ఫేక్ నోట్స్. అంటే ఒక 100 రూపాయలు ఇస్తే 300. అలాగే ఎనీ నోట్స్ 1:3 రేషియోలో he will give money.
Bank labels కూడా తయారు చేశారు కదా సార్? చూసాము.
ఇంత xerox, everything is well planned, well organized.
Sir, ఇప్పటి వరకు ఎంత ట్రాన్సాక్షన్ ఫేక్ నోట్స్ బయటకు వెళ్ళి మీరు దర్యాప్తులు ఏమన్నా తేలిందా సార్?
ఫేక్ నోట్స్ ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర ఉండేది ఒక 4 లక్షలు మాత్రమే మనకి సర్క్యులేషన్ వాళ్ళ దగ్గర దొరికింది. సర్క్యులేషన్లో ఏమి ఇంతవరకు మనం కస్టమర్ ఎవరు తెలియాలి.
బయటకి ఎంత వెళ్ళింది?
బయటికి వెళ్ళింది.
కుంభమేళా కూడా వెళ్ళాయండి ఈ అమౌంట్?
ఏమండి?
కుంభమేళా కూడా పంపించారా?
అంటే అది ఇంకా ఫర్ ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా మనకి దొరికిన హరిబాబు క్లూతో మనం ఇమీడియట్గా అరెస్టులు చేసాం. ఆ ముగ్గురు దగ్గర 4 ల్యాక్స్, ఈయన దగ్గర డెన్లో 1 క్రోర్ 2 ల్యాక్స్ పట్టుకున్నాం. ఇంకా ఫర్దర్గా ఉంటారండి దీనికి, చిన్న చిన్న ఉంటారు. వీళ్ళందరినీ కూడా it is continuous investigation. ఇంకా అసలు వీళ్ళ తాలూకా మొబైల్ గత 3 ఇయర్స్ డేటా తీసి, అనాలిసిస్ చేసి, అసలు ఇతను ఎక్కడెక్కడ తిరిగాడు, ఇవన్నీ చూసి మళ్ళీ పీటీ వారెంట్ తీసుకుంటారు. They will do interrogation.
Sir, అనాదిగా అనపర్తి అనేది దొంగ నోట్లకి
డెఫినెట్లీ అండి. ఏది వచ్చినా, మా దగ్గరికి ఏ చిన్న క్లూ వచ్చినా సరే, we'll go deep into the investigation and we'll find out all the people.
ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళు తప్పించారని ఆరోపణలు ఉన్నాయి సార్. కాదులకు చెందిన కొంతమందిని తప్పించారని ఆరోపణలు ఉన్నాయి. దీని మీద?
అది లేదు.
అలాంటిది ఏం లేదు. మీరు ఆ ఆరోపణలన్నీ మీరు నమ్మక్కర్లేదు. ఆరోపణలు అంటూ ఎక్కడ వచ్చినా మీ దగ్గర ఎవరైనా ఉంటే మాకు చెప్పండి, we'll verify. It is also information కదా.
సార్, మొత్తం ఎంతమంది సభ్యులు మొత్తం అనపర్తిలో కానీ, గుంటూరు కానీ, హైదరాబాద్?
దీంట్లో నలుగురు, ముగ్గురు they are from Kajuluru mandal and Anaparthi. Kajuluru మండలే మొత్తం ముగ్గురు కూడా. ఒకడు మధు, విజయ్ మధు అనేవాడు విజయవాడ, but is also residing in Guntur, Balaji Nagar. And Karri Manikumar in Akkayyapalem బేసిక్గా నేటివ్, బట్ అతను కూడా గుంటూరు షిఫ్ట్ అయ్యి ఇది స్టార్ట్ చేశాడు.
సార్, ఆ పేపర్ ఎక్కడి నుంచి సార్? Raw material.